హాయ్ ఫ్రెండ్స్, బావున్నారా? ఈరోజు మనం ఒక భలే అడవిలోకి వెళ్దాం, సరేనా? ఊహించుకోండి, అంతా పచ్చగా, చెట్లు, పువ్వులు, భలే ఉంటుంది కదా?
ఆ అవునవును. అక్కడ రకరకాల జంతువులు, చిన్నవి పెద్దవి అన్నీ కలిసిమెలిసి ఆడుకునేవి. అంటే భలే స్నేహంగా ఉండేవి అన్నమాట.
భలే సరదాగా ఉండేది కదూ? కాని మ్మ్, కొద్ది రోజుల్నుంచి అక్కడ ఏదో తేడాగా ఉంది, ఏదో జరుగుతోంది.
అవును. ఏంటంటే ఆ అడవిలోని జంతువులు జాగ్రత్తగా దాచుకున్న పండ్లుంటాయి గదా, తియ్యటివి, ఇంకా కరకరలాడే గింజలు, అవన్నీ ఎవరో దొంగిలిస్తున్నారు.
ఆ ఉంటాయి.
రాత్రికి పెడితే ఉదయం చూసేసరికి మాయం.
అయ్యయ్యో పాపం, ఎవరూ ఆ దొంగ ఎవ్వరికీ అర్థం కావట్లేదు, ఎలా పట్టుకోవాలో కూడా తెలియట్లేదు.
అదే మరి సమస్య. అక్కడే ఆ అడవిలోనే రంగుల రాజు అనే ఒక ఊసరవెల్లుండేది.
ఓహ్, ఊసరవల్లి అంటే రంగులు మారుస్తుంది కదా అది?
అస్సలు భలేగా మారుస్తుంది. ఉన్న చోటును బట్టి ఆకుపచ్చ, గోధుమ రంగు అలాగా. ఈ రంగుల రాజుకేమో తన రంగులు మార్చే శక్తి మీద అబ్బో ఎంత గర్వమో!
గర్వమా? ఎలా?
హహహ, నన్ను చూశారా, ఇక్కడే ఉంటా, కాని ఎవ్వరికీ కనపడను, నన్ను పట్టుకోవడం ఎవ్వరీ తరం కాదు అని అందరినీ ఆటపట్టించేది.
అంటే
ఆ దొంగ ఈ రంగుల రాజేనా?
ఆ విషయం పాపం మిగతా జంతువులకింకా తెలీదు. అవి ఇంకా ఎవరో దొంగ అనుకుంటున్నాయి.
ఓహో. ఇంకోవైపు అదే అడవిలో గ్లాని గుడ్లగూబ అని ఒక పెద్ద గుడ్లగూబ ఉండేది. పేరుకు తగ్గట్టే భలే తెలివైనదనమాట. అన్నీ గమనిస్తూ ఉంటుంది.
దానికి తెలుసుంటుందా?
ఉమ్, దానికి అనుమానం వచ్చింది. ఈ దొంగతనాలు చూసి చాలా దిగులు పడింది కూడా.
మరి మిగతా జంతువులు ఊరికే ఉన్నాయా?
లేదే, చురుకైన కుందేలొకటుంది, అమాయకంగా కనిపించే లేడీపిల్ల, ఇలా కొందరు కలిసి ఆ రంగులరాజును పట్టుకోవాలని చాలా ప్రయత్నించారు.
ప్లాన్స్ వేశారా?
ఆ రకరకాల ప్లాన్లు వేశారు. కాని ఏం లాభం? ఈ రంగులరాజు భలే తెలివిగా వాళ్ళ కళ్లముందే రంగు మార్చేసి మాయమైపోయేవాడు.
అరెరే!
పైగా వెళుతూ వెళుతూ వాళ్ళని చూసి హిహిహి అని నవ్వేవాడు కూడా. పాపం వాళ్ళంతా ఓడిపోయి చాలా నిరాశపడిపోయారు.
అయ్యో పాపం, మరి ఇప్పుడెలా?
అప్పుడు ఆ జ్ఞాని గుడ్లగూబ ఉంది గదా, అది అన్ని జంతువుల్ని పిలిచి ఒక మీటింగ్ పెట్టింది.
ఓ, సమావేశమన్నమాట.
అవును. ఫ్రెండ్స్, ఇలాగే వదిలేస్తే మనకు తిండి దొరకడం కూడా కష్టమైపోతుంది. ఏదైనా మంచి ఉపాయం ఆలోచించండి అని అడిగింది.
అందరూ ఆలోచించారా?
ఆ అందరూ తలలో బద్దలు కొట్టుకున్నారు. కాని ఎవ్వరికీ సరైన ఐడియా తట్టలేదు. అంత గడుసువాడా రంగులరాజు?
అంత నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఏమైంది?
సరిగ్గా అప్పుడే ఆ గుంపులోంచి చాలా చిన్నగా ఒక ప్రాణి మెల్లగా ముందుకొచ్చింది.
చిన్న ప్రాణ? ఎవరు?
ఎవరో తెలుసా ఫ్రెండ్స్? MinuguruPurugu. భలే చిన్నగా ఉంటుంది కదా అది.
అవును అవును, చాలా చిన్నది.
చిన్నదే కాని చాలా గమనించేది. అది రోజూ రంగుల రాజు ఏం చేస్తున్నాడో, ఎక్కడ తిరుగుతున్నాడో రాత్రి పగలు శ్రద్ధగా గమనిస్తూనే ఉంది.
భలే! మరి అదేం చెప్పింది?
ఆ చిన్న పురుగు ధైర్యంగా, నా దగ్గరొక ఉపాయముంది అని మెల్లగా చెప్పింది.
అప్పుడు మిగతా జంతువులు?
అవన్నీ ఆశ్చర్యపోయాయి. నువ్వా, ఇంత పిచ్చుకంతలేవు, నువ్వేం చేస్తావులే అన్నట్టు చూసాయి. కొంచెం నమ్మలేదు మొదట.
అయ్యో!
కాని ఆ జ్ఞాని గుడ్లగూబ ఉంది కదా, అదంది, ఆగండి ఆగండి, తను చెప్పేది విందాం ముందు. చిన్నదైనా దాని దగ్గర మంచి ఆలోచన ఉండొచ్చు అంది.
హ్మ్, మంచి పని చేసింది గుడ్లగూబ. మరి ఏంటి ఆ ప్లాన్?
అప్పుడు MinuguruPurugu తన సూపర్ ప్లాన్ చెప్పింది. ఏంటంటే, రంగుల రాజుకు చీకటి అంటే చాలా ఇష్టం కదా.
అవును, చీకట్లోనే కదా దొంగతనం చేసేది.
మనం రాత్రిపూట ఒక పెద్ద మంచి పండును దారిలో ఎరగా పెడదాం. అది ఖచ్చితంగా వస్తుంది.
వస్తుంది, సరే. వచ్చాక?
అది ఆ పండు దగ్గరికి రాగానే నేను మెల్లగా వెళ్ళి దాని వీపు మీద వాలి, నా ఒంట్లో లైటుంది కదా,
ఆ MinuguruPurugu వెలుగుతుంది కదా.
ఆ లైటు గట్టిగా వేస్తాను. అప్పుడు ఆ చీకట్లో కూడా అది ఎక్కడుందో అందరికీ భలేగా తెలిసిపోతుంది అని చెప్పింది.
అబ్బా, భలే ఐడియా, సూపర్ ప్లాన్ కదా.
కదా. ఆ ప్లాన్ వినగానే అందరికీ భలే నచ్చింది. భలే చెప్పావ్ చిన్నోడా అని మినుగురు పురుగును తెగ మెచ్చుకున్నాయి.
వెంటనే పని మొదలుకెట్టారా?
ఓ వెంటనే ఆ ప్లాన్ అమలు చేయడానికి రెడీ అయిపోయారు. ఆ రాత్రే రంగుల రాజు ఎప్పుడూ తిరిగేదారిలో ఒక పెద్ద మంచి వాసన వచ్చే పండును పెట్టారు.
మిగతా వాళ్ళు?
అందరూ చెట్ల చాటున పొదల వెనుక చప్పుడు చేయకుండా దాక్కుని ఏం జరుగుతుందా అని చూస్తున్నారు. ఉత్కంఠగా ఉందన్నమాట.
Tension tension.
అనుకున్నట్టే కొద్దిసేపటికి రంగుల రాజు దొంగలాగా మెల్లగా అడుగులో అడుగేసుకుంటూ రంగులు మార్చుకుంటూ అటు ఇటు చూస్తూ
ఎవ్వరూ చూడట్లేదనుకుని.
ఆ ఎవరూ లేరనుకుని ఆ పండు దగ్గరకొచ్చాడు. అబ్బా, ఈరోజు భలే పెద్ద పండు దొరికిందే అని సంబరపడిపోతూ దాన్ని అందుకోబోయాడు.
సరిగ్గా అప్పుడే?
సరిగ్గా అదే సమయానికి ప్లాన్ ప్రకారం ఫుర్మని MinuguruPurugu ఎగిరి వచ్చింది.
ఎక్కడ వాలింది?
నేరుగా వెళ్ళి రంగుల రాజు వీపు మీద వాలింది. వాలగానే తన ఒంట్లో ఉన్న లైట్ గట్టిగా ఆన్ చేసేసింది. భలే ప్రకాశవంతంగా వెలిగింది తెలుసా?
ఓ!
అంతే, అంత చిమ్మ చీకట్లో కూడా ఆ వెలుగులో దాక్కున్న రంగుల రాజు అందరికీ భలే స్పష్టంగా కనిపించేశాడు. దొరికిపోయాడు.
రంగులరాజు పరిస్థితేంటప్పుడు? షాకైపోయి ఉంటాడే.
అస్సలు షాకైపోయాడు.
అలా దొరికిపోతానని కలలో కూడా అనుకోలేదు. సిగ్గుపడిపోయాడు కూడా.
ఇంతలో
ఇంతలో దాక్కున్న జంతువులన్నీ దొంగ దొరికాడు అని అరుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి రంగుల రాజును చుట్టుముట్టాయి. ఇక తప్పించుకునే ఛాన్సే లేదు.
పాపం రంగులరాజు మరి ఏం చేశాడు?
ఇంకేం చేస్తాడు? తల దించుకుని తన తప్పు ఒప్పుకున్నాడు. నన్ను క్షమించండి ఫ్రెండ్స్, నాకున్న శక్తిని నేను తప్పుగా వాడాను. గర్వంతో ఇలా చేశాను.
అయ్యో!
ఇంకెప్పుడూ ఎప్పుడూ ఇలా దొంగతనం చేయను. నా తెలివిని మంచి పనులకే ఉపయోగిస్తాను అని అందరికీ మాట ఇచ్చాడు.
నమ్మారా జంతువులు?
మ్మ్, నిజాయితీగా చెప్పాడు కాబట్టి నమ్మాయి. అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషించాయి, దొంగ దొరికాడని, వాళ్ళ ఆహారం ఇంక భద్రంగా ఉంటుందని.
ముఖ్యంగా
హ్మ్, ఎవరిని మెచ్చుకొనుంటారు?
ఇంకెవర్ని? ఆ చిన్న మిణుగురు పురుగునే. దాని తెలివిని, దాని ధైర్యాన్ని ఎంతగానో మెచ్చుకున్నాయి. చూశావా, నువ్వు చిన్నదానివైనా ఎంత గొప్ప పని చేశావు అని అన్నాయి.
చూశారా ఫ్రెండ్స్, ఈ కథ భలే ఉంది కదూ? ఇందులో నీతి ఏంటో చెప్పనా?
ఏంటది?
మనం చిన్నవాళ్లమా పెద్దవాళ్లమా, బలంగా ఉన్నామా లేదా అన్నది ముఖ్యం కాదు. మన దగ్గర ఉన్న తెలివి, బుర్ర ఉంది గదా, దాన్ని సరైన టైంలో మంచి పని కోసం వాడితే అదే మనకు అసలైన బలం.
నిజమే, తెలివే నిజమైన బలమన్నమాట. ఎంత పెద్ద గర్విష్ఠులైనా తెలివితో ఓడించవచ్చు.
అవును. మరి ఫ్రెండ్స్, మీరు కూడా ఆలోచించండి. మీ దగ్గరున్న తెలివిని, మీకున్న స్పెషల్ టాలెంట్ను ఎప్పుడైనా ఎవరికైనా హెల్ప్ చేయడానికి లేదా మంచి పని కోసం ఎలా ఉపయోగించారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి, సరేనా?
మళ్ళీ ఇంకో మంచి కథతో, భలే కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye friends.